కాలేజ్ ఫీజు వచ్చేసి మినిమం 15 lakhs to 30 lakhs అయితే ఉంటుంది. అసలు ఒక ఫుల్ మాస్టర్స్ కంప్లీట్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో, 2025 ఇంటేక్ అయితే ఉంది కదా, అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సర్టిఫికేట్స్ అయితే మ్యాండేటరీ. ఎగ్జాక్ట్ యూరోస్లో అయితే €11,904. ఇది లేకపోతే మీరు జర్మనీకి అనేది మాస్టర్స్ చేయడం కష్టం. మీరు ఈ ప్రాసెస్ అనేది ఎంత ఎర్లీగా చేసి పెట్టుకుంటే అంత బెటర్ అనమాట. IELTS or German language certificate అయితే, but lot of universities offers free applications, zero tuition fee. Hello all, welcome to Telugu Girl in Germany. So ఈరోజు మన వీడియోలో అయితే నేను ఇండియా నుంచి మాస్టర్స్ కోసం జర్మనీకి వచ్చే స్టూడెంట్స్కి అసలు ఒక ఫుల్ మాస్టర్స్ కంప్లీట్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో డిస్కస్ చేసుకుందామండి. సో ఇందులో అయితే మనకి రైట్ ఫ్రమ్ మాస్టర్స్ అప్లికేషన్ దగ్గర నుంచి వాళ్ళు వన్స్ జర్మనీకి వచ్చిన తర్వాత మంత్లీ ఎక్స్పెన్సెస్ వరకు అన్నీ నేను కవర్ చేస్తాను. అండ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే, మీకు జర్మనీకి వచ్చే ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయండి, చూడండి. అండ్ ఆల్సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే, లేకపోతే నేను చెప్పే ఇన్ఫర్మేషన్లో ఏదైనా అర్థం కాకపోయినా మీరు నాకు కమెంట్ చేశారంటే నేను వెంటనే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఆల్సో మీకు ఏదైనా పర్సనల్గా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను అక్కడ మిమ్మల్ని గైడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా నేను ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మనం వీడియోలోకి వెళ్ళిపోతే, సో ఇప్పుడు మనకి 2025 ఇంటేక్ అయితే ఉంది కదండి కమింగ్ ఏప్రిల్లో. సో దానికైతే అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో మనకి దానికి మొత్తం డీటెయిల్స్ అన్నీ అండ్ ఎంత ఖర్చు అవుతుంది అనేది చూసుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జర్మనీకి అప్లై చేయాలంటే మనకు కొన్ని టైప్స్ ఆఫ్ సర్టిఫికేట్స్ అయితే మ్యాండేటరీ అండి. అందులో ఫస్ట్ అయితే ఏపీఎస్ సర్టిఫికేట్. ఈ ఏపీఎస్ సర్టిఫికేట్ అనేది చాలా మ్యాండేటరీ జర్మనీకి అప్లై చేసుకోవడానికి. ఇది లేకపోతే మీరు జర్మనీకి అనేది మాస్టర్స్ చేయడం కష్టం. అండ్ అదైతే మనం ఇండియాలోనే అప్లై చేసుకోవాలి. దీనికైతే ప్రైస్ ఎస్పెషల్లీ 18,000 రూపీస్ అయితే ఉంటుందండి. సో ఈ 18,000 రూపీసే కాకుండా మీరు అప్లికేషన్ కూడా ఫిల్ చేసి పంపించాల్సి ఉంటుంది. And the processing time also quite late అనే చెప్పొచ్చు. సో మీకు ఎవరికైనా ఇక్కడికి రావాలనే ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ ప్రాసెస్ అనేది ఎంత ఎర్లీగా చేసి పెట్టుకుంటే అంత బెటర్ అనమాట. అండ్ ఇది కాకుండా మనకి నెక్స్ట్ వచ్చేసి IELTS or German language certificate అయితే కావాలండి. సో మీరు ఇక్కడికి రావాలంటే ఐదర్ మీకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ కానీ జర్మన్ ప్రొఫిషియన్సీ కానీ వచ్చి ఉండాలి. సో ఈ రెండిట్లో మీరు కోచింగ్ తీసుకొని ఎగ్జామ్ రాయాలంటే ఒక టైప్ ఆఫ్ ఎక్స్పెన్స్ ఉంటుందండి. కోచింగ్ లేకుండా ఎగ్జామ్ రాస్తే ఒక టైప్ ఆఫ్ ఎక్స్పెన్స్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐఎల్స్ అండి. ఐఎల్స్ మీరు కోచింగ్ తీసుకొని ఎగ్జామ్ రాస్తే ఓవరాల్ మీకు ఒక 25,000 వరకు అయితే ఖర్చు అవుతుంది. అండ్ జర్మన్ ఎగ్జామ్ కూడా మోరార్లెస్ 20,000 వరకు అయితే ఖర్చు అవుతుంది, కోచింగ్ ప్లస్ ఎగ్జామ్ అనమాట. సో ఈ రెండులో ఏదో ఒక సర్టిఫికేట్ అయితే మ్యాండేటరీగా కావాలన్నమాట. ఇది depends on the course requirement. So మనకి జర్మన్ లాంగ్వేజ్, ఐఎల్స్ రెండు అయిపోయిన తర్వాత మనకి రెండిట్లో ఏదో ఒక సర్టిఫికేట్ మనకు కావాల్సింది తీసుకున్న తర్వాత అయితే మనం ఇమీడియట్గా చేయాల్సిన పని జర్మనీకి యూనివర్సిటీస్కి అప్లై చేయడం అనమాట. సో ఇదైతే త్రూ యూని అసిస్ట్ ద్వారా అప్లై చేస్తే మనం పే చేయాల్సి ఉంటుంది. But lot of universities offers free applications. So through uni assist ద్వారా పే చేస్తే మాత్రం ఫస్ట్ అప్లికేషన్కి 7,000 ఛార్జ్ చేస్తారు. సెకండ్ అప్లికేషన్ నుంచి మాత్రం 4,000 మాత్రమే ఛార్జ్ చేస్తారు. So third application, fourth application అన్ని 4,000 4,000 ఈచ్ అప్లికేషన్కి ఉంటుందన్నమాట. Because first application 7,000 ఎందుకంటే 3,000 వాళ్ళు మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం యూస్ చేసుకుంటారు. సో సెకండ్ అప్లికేషన్ నుంచి మనకి సర్టిఫికేట్స్ ఆల్రెడీ వెరిఫై అయిపోయాయి కాబట్టి ఆ 3,000 కట్ చేసి 4,000 ఈచ్ అప్లికేషన్కి చూసుకుంటారనమాట. But mostly most of the universities offers free application. So yeah, తర్వాత వచ్చేసి మనకి ఆఫర్ లెటర్ అయితే వస్తుంది యూనివర్సిటీ నుంచి. సో ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మీరు అడ్మిషన్ అయితే బ్లాక్ చేసుకోవాలి. అడ్మిషన్ బ్లాక్ చేయాలంటే మీరైతే కాలేజ్ ఫీజు అయితే కట్టాలి. సో కాలేజ్ ఫీజు అయితే again depends on the university అండి. మీరు ప్రైవేట్ యూనివర్సిటీ చూస్ చేసుకుంటే కాలేజ్ ఫీజు అనేది ఉంటుంది. పబ్లిక్ యూనివర్సిటీని చూస్ చేసుకుంటే మాత్రం కాలేజ్ ఫీజు అనేది అసలు ఉండదన్నమాట. సో ప్రైవేట్ యూనివర్సిటీలో కాలేజ్ ఫీజు వచ్చేసి మినిమం 15 lakhs to 30 lakhs అయితే ఉంటుందండి. Depends on the university and depends on the course అనమాట. వేరాస్ పబ్లిక్ యూనివర్సిటీ చూస్ చేసుకుంటే మనకి జీరో ట్యూషన్ ఫీ, బట్ మీరు సెమిస్టర్ కాంట్రిబ్యూషన్ అయితే పే చేయాల్సి ఉంటుంది. And it could be maybe around 30,000 to 40,000 rupees అయితే ఉంటుంది. అండ్ ఆఫ్టర్ this మీరు వన్స్ అడ్మిషన్ సెక్యూర్ చేసుకున్న తర్వాత బ్లాక్డ్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. బ్లాక్డ్ అకౌంట్ అనేది మీరు చాలా పోర్టల్స్ ఉన్నాయి, లైక్ ఎక్స్పాట్రియో, ఫింటిబా, కొరాకిల్, ఇట్లా రినౌన్డ్ పోర్టల్స్ ఉన్నాయి. అందులో దేంట్లో అయినా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. But most of the students Expatrio and Fintiba prefer చేస్తూ ఉంటారు డ్యూ టు ఈజీనెస్. సో అందులో మీరు ఈ ఇయర్ 2025కి అయితే పర్టికులర్గా అప్రాక్సిమేట్లీ 11,85,000 వరకు అయితే ఉంటుందండి. ఎగ్జాక్ట్ యూరోస్లో అయితే 11,904 euros అయితే చూపించాలి మీరు మీ బ్లాక్డ్ అకౌంట్లో. సో ఇందులో ఈ బ్లాక్డ్ అకౌంట్లో మీకు వన్స్ డిపాజిట్ చేసిన తర్వాత అవి ఆ మనీ ఫ్రీజ్ అయిపోతాయండి. మీరు వన్స్ జర్మనీకి వచ్చిన తర్వాత మాత్రమే ఈ మనీ రిలీజ్ అవుతాయి అన్నమాట. సో మంత్లీ మంత్లీ మీకు 992 యూరో అనేవి వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉంటారు. వన్స్ మీరు జర్మనీకి వచ్చిన తర్వాత మాత్రమే ఇది, ముందైతే రిలీజ్ చేయరు. సో ఇదండి. సో ఈ 11,85,000 అయితే మీకు బ్లాక్డ్ అకౌంట్కి అయితే చూపించాలి. సో వన్స్ మీరు బ్లాక్డ్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఆ certificate and travel insurance certificate and remaining college offer letter ఇలాంటివన్నీ తీసుకొని వీసా అప్లికేషన్ అయితే స్టార్ట్ చేయాలండి. వీసా అప్లికేషన్కి కూడా approximately 7,500 to 8,000 వరకు అయితే ఖర్చు అవుతుంది. So after visa application again మీరు అకామిడేషన్ అండి. అకామిడేషన్ అయితే మీరు ఇండియాలో ఉన్నప్పుడు చూసుకొని వస్తేనే బెటర్, because ఇక్కడ అకామిడేషన్కి చాలా క్రైసిస్ ఉంది. సో ఈ డిమాండ్ వల్ల మీకు దొరకడం అనేది చాలా కష్టం. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు lot of days either you have to ask your friends and stay with them, or else you have to book any hotel stay. Hotel stay అనేది చాలా చాలా ఎక్స్పెన్సివ్. సో మీరు రైట్ ఫ్రమ్ అప్లికేషన్ టైం నుంచి చెక్ చేసుకుంటేనే బెటర్ అనేది నా సజెషన్. సో లేదు మేము చెక్ చేసుకోలేదంటే అట్లీస్ట్ ఆఫ్టర్ వీసా application తర్వాత అయినా చెక్ చేసుకొని బిఫోర్ జర్మనీకి రాకముందే ఒక అకామిడేషన్ అనేది ప్రొక్యూర్ చేసుకోవడం బెటర్. సో ఈ అకామిడేషన్ కూడా based on what type of accommodation you are going to get అండి. మీరు స్టూడెంట్ అకామిడేషన్ వచ్చిందంటే మాత్రం స్టూడెంట్ డామ్లో మీకు చాలా ఈజీగా ఉంటుంది అండ్ ఆల్సో చాలా తక్కువ మనీ అవుతాయి. మీరు డిపాజిట్ అనేది జస్ట్ 300 to 400 euros వరకు పే చేస్తే చాలు. అండ్ ఆల్సో మీరు మంత్లీ ఎక్స్పెన్స్ అనేది 300 నుంచి 400 యూరోస్ మాత్రమే ఉంటుంది స్టూడెంట్ డామ్లో. అండ్ ప్రైవేట్గా మీరు స్పెషల్గా అకామిడేషన్ తీసుకుంటే మాత్రం మీరు డిపాజిట్ అనేది చాలా హ్యూజ్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో 2 to 3 months deposit అయితే పే చేయాలి. సపోజ్ మీరు ఒక 500 యూరోస్ రెంట్ ఉండే హౌస్ తీసుకుంటే అప్రాక్సిమేట్లీ 1.5 lakh వరకు మీరు డిపాజిటే పే చేయాల్సి ఉంటుంది. And again 500 to 600 euro ఖచ్చితంగా ఉంటుంది రెంట్ అనేది. సో అది మీరు షేర్ చేసుకున్నా కూడా అందులో హాఫ్ అమౌంట్ మీరు పే చేయాల్సి ఉంటుంది, అనదర్ హాఫ్ మీరు షేర్ చేసుకున్న అతను పే చేస్తారు. సో మీకు అకామిడేషన్ అప్రాక్సిమేట్లీ ఫస్ట్ మంత్లోనే డిపాజిట్ ప్లస్ రెంట్ అంటే మీకు అప్రాక్సిమేట్లీ 2 lakhs వరకు అవుతుంది ప్రైవేట్లో. అదే పబ్లిక్లో అయితే 50,000తో అకామిడేషన్ డిపాజిట్ రెండు అయిపోతాయండి. సో బెటర్ టు చూజ్ మీరు స్టూడెంట్ అకామిడేషన్. అండ్ ఇదే కాకుండా మీకు మంత్లీ ఎక్స్పెన్సెస్కి వచ్చేసరికి 300 to 600 euros monthly expenses అవుతాయండి. మంత్లీ ఎక్స్పెన్సెస్ కిందకు వచ్చేసరికి గ్రాసరీ, వైఫై, ఫోన్ బిల్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇన్సూరెన్స్ అలాంటివి. సో ఇవన్నీ మంత్లీ ఎక్స్పెన్సెస్ అవుతాయి అన్నమాట. అండ్ ఇవే కాకుండా మీరు ఇదంతా బుక్ చేసుకున్న తర్వాత, అంతా అయిపోయిన తర్వాత మీరు జర్మనీకి రావడానికి ఫ్లైట్ అయితే బుక్ చేసుకుంటారు కదండి. సో ఆ ఫ్లైట్ ఛార్జ్ అనేది కూడా మీరు ఏ టైంలో బుక్ చేసుకుంటున్నారు, ఏ వీక్ డేలో బుక్ చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి చాలా వేరియేషన్ ఉంటుంది. So I would say approximately 25,000 నుంచి 40,000 వరకు ఈ బడ్జెట్లో మీకు ఫ్లైట్ టికెట్ అనేది కూడా వచ్చేస్తుంది. సో ఇదైతే టోటల్ బడ్జెట్ అండి. మీరు ఎలా చూసుకున్నా అప్రాక్సిమేట్లీ 15 lakhs budget అయితే మినిమం కావాలి మీరు ఇండియా నుంచి జర్మనీకి ఫస్ట్ టైం వచ్చేటప్పుడు. సో ఈ 15 lakh అమౌంట్లో మెయిన్లీ బ్లాక్డ్ అకౌంటే ఎక్కువ మేజర్ అమౌంట్ అండి. బ్లాక్డ్ అమౌంట్ కాకుండా Accommodation and flight charges and మనకి contribution, university semester contribution fee, ఇవి ఎక్కువ అనమాట. సో మిసిల్లేనియస్ కూడా నేను ఒక 1-1.5 lakh add చేశాను. సో ఇవన్నీ ఆల్ టుగెదర్ మనకి 15 ల్యాక్స్ వరకు అయితే ఖచ్చితంగా అవుతుంది in public universities, whereas in private universities ఈ 15 ల్యాక్స్కి మనం ఎక్స్ట్రా ట్యూషన్ ఫీజు కూడా యాడ్ చేస్తే approximately 35 lakhs to 45 lakhs అయితే అవుతుందండి. Depends on the university, depends on the fee అనమాట. సో ఇంత ఎక్స్పెన్స్ అయితే ఖచ్చితంగా మీరు పెట్టుకోగలుగుతామా అనుకుంటే ఖచ్చితంగా మీరు జర్మనీ అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. అండ్ మీరు కొంచెం లాంగ్వేజ్ మీద కూడా ఫోకస్ చేశారంటే ఖచ్చితంగా మీరు సస్టైన్ అవ్వచ్చు. అండ్ సో నాకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ, నాకు తెలిసిన ఎక్స్పెన్సెస్ అన్నీ నేను కవర్ చేశానండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్ చేసేయండి. నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఆల్సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్లయితే like, share. So thanks for watching.